భగవద్బంధువులారా, ఈ క్రోధినామ సంవత్సరం చాలా విలక్షణమైనది. ఈ సంవత్సరం బదరికాశ్రమానికి మనం రావడం జరిగింది మన ఆచార్యుల వారి సంకల్పంతో, స్వామివారితో పాటుగానే. ప్రతి సంవత్సరం నేరుగా ఒకేసారి స్వామిని సేవించడానికి వెళ్ళిపోతూ ఉండేవాడు. కానీ శ్రేయాంసి బహువిఘ్నాని భవంతి మహతామపి అంటారు. ఎంతటి వారికైనా ఒక్కోసారి విఘ్నాలు వస్తూ ఉంటాయంటారు. కానీ ఆ విఘ్నాలు వచ్చినప్పుడు భయపడకూడదు, ధీరుడైన వాడు ముందుకు వెళ్తూనే ఉంటాడు అని స్వామి నిన్న మన వాళ్ళు చాలామంది కొండలు పడిపోతున్నాయి, రెడ్ అలర్ట్ ఇచ్చారు కనుక వెనక్కి వెళ్ళిపోదాం అన్నారు. కానీ స్వామీజీ అన్నారు, మనం ఎప్పుడూ అడుగులు ముందుకే వేయాలి తప్ప వెనక్కి వెళ్ళకూడదు అంటూ స్వామివారు ముందుకు వస్తూనే ఉన్నారు. అలా ముందుకు వచ్చేటప్పుడు మనకి ఎక్కడా ఇబ్బంది ఏం కలగలేదు. కానీ మధ్యలో పీపల్ కోట్లో మనం కొంత ఆగాం. వేరే చోట బాగా వెళ్ళటానికి చేరడానికి కూడా చాలా రెండు రోజులు పడుతుంది అనే మాట విని, కానీ వచ్చిన తర్వాత కొంచెం లైన్స్ క్లియర్ అయినాయి. కానీ ఓ రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ ఒక విచిత్రం ఏంటంటే ఒక్కోసారి ఇబ్బందులు కూడా చాలా అందాన్ని ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడూ కారులో వెళ్ళిపోతున్నప్పుడు నేరుగా బదరికాశ్రమం వెళ్ళిపోతుండేవాళ్ళం. ఎప్పుడన్నా ఆగితే దేవప్రయాగ, జోషిమఠ్, దివ్య దేశాలు కనుక సేవిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఒక విచిత్రం ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి పర్వత సౌందర్యాలని, ఆ జలాశయాల్ని చూస్తూ ఉంటే మనస్సుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఒక్కో చోట పెద్ద పెద్ద జలాశయాలు అలా వస్తూ ఉండడం, అక్కడికి వెళ్ళి అందరూ చిత్రాలను తీసుకోవడం, ఇవన్నీ అందరికీ ఆనందాన్ని ఇచ్చాయి. ఇక ఏ తర్వాత మనం అంతా వెళ్ళింది కోటి అష్టాక్షరి మహాయజ్ఞ పూర్ణాహుతికి. అష్టాక్షరి అంటేనే చాలా గొప్పది. అలాంటి గొప్ప మంత్రరాజ్యం ఉన్నటువంటి స్థానం బదరికావనం. శ్రీకృష్ణుడు ఈ ఇక్కడ ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళే సందర్భంలో ఉద్ధవుడని తన బాల్యమిత్రుడికి ఒక మంచి సందేశాన్ని ఇస్తాడు. ఉద్ధవ, నువ్వు ఇక్కడ ఉండకు, ఇక్కడి నుంచి ఏడో రోజుకి ద్వారక మునిగిపోతుంది, అందువల్ల నువ్వు ఇక్కడి నుంచి బదరికాశ్రమం వెళ్ళు. ఎందుకు నేను అక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు ఉద్ధవుడు. అక్కడికి వెళ్ళటం వల్ల కలిగే లాభం ఏమిటి అంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడు, నేను వెళ్ళిపోతే ద్వాపర యుగం అంతమవుతుంది, కలి ఆరంభమవుతుంది, మనుష్యుల్లో ఎవరి దగ్గర నీతి నియమాలు ఉండవు, అందరూ కూడాను స్వార్థపూరితమైన మనస్సులు కలిగి ఉంటారు, అసలు నా గురించి తెలుసుకోలేరు, నీ మతి కూడా పాడైపోతుంది. నువ్వు ఏదైతే నా ద్వారా తెలుసుకుంటావో సాంఖ్యము అంటారు, అంటే జ్ఞానం అంటారు. ఆ జ్ఞానయోగాన్ని నీకు ఇస్తాను, ఆ జ్ఞానయోగాన్ని తర్వాత నువ్వే ఈ లోకంలో అందరికీ చెప్పాలి. జ్ఞానం అంటే వస్తువుల గురించి తెలుసుకోవటం కాదు, ఈ వస్తువుల్ని తయారు చేసిన వాడెవడో వాడి గురించి తెలుసుకోవటం. అది సాక్షాత్తు భగవంతుడే అనమాట. తన గురించి లోకంలో చెప్పేవాడు ఎవరైనా కొంతమంది ఉండాలని అలా భగవంతుడు ఎంచుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఉద్ధవుడు, మైత్రేయుడు, విదురుడు అన్నమాట. అందువల్ల కృష్ణుడు పూర్తిగా ఉపదేశం చేస్తాడు ఉద్ధవుడికి. అదే సమయంలో మైత్రేయుడు కూడా వింటాడు. ఆ మైత్రేయుణ్ణి విదురుడికి కూడా చెప్పమంటాడు కృష్ణ పరమాత్మ. అయితే కృష్ణుడు చెప్తూ రాబోయేది కలియుగం గనక కలియుగంలో దాని ప్రభావం చేత ఎంత గొప్పవాళ్ళైనా సరే ఒక్కోసారి మనస్సు వాళ్ళది కలుషితమైపోతుంది. అందుకే కలి ప్రవేశించని స్థానం ఏదైనా ఉంది అంటే అది బదరికా వనం. బదరీలో నువ్వు వెళ్ళి అక్కడ కూర్చున్నావా, నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కలి నిన్ను ముట్టుకోదు, వెళ్ళు. కానీ అక్కడికి వెళ్ళి ఏం చేయాలో తెలిసిన అలకనందాం వీక్ష్య, అలకనందని చూడు, నా పాదతీర్థ సలిలం వస్తుంది, ఆ సలిలంలో స్నానం చేయన్నాడు. అదే విష్ణుగుండం అంటారనమాట. అటువంటి గొప్ప క్షేత్రానికి వెళ్ళాం, ఆ క్షేత్రాన్ని చూడడం జరిగింది. ఈ పర్వత సౌందర్యాన్ని మనం చూస్తూ ఉంటే ఎంతో అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని, ప్రకృతిని ఆస్వాదిస్తూ ఒక్కో చోట ఒక్కో చోట ఒక్కో చోట. అయితే ప్రకృతిని ప్రకృతిగా భావించకూడదు. ప్రకృతి అంటే సాక్షాత్తు భగవంతుడే. అందువల్ల భగవంతుడిగా చూస్తే అది మనకి బంధకం కాదు. లేదు ఆ ప్రకృతి ఎలాంటిది అంటే దురత్యయ అన్నాడు, దాటడానికి చాలా కష్టం అన్నాడు. అటువంటి మాయని ఇచ్చే ఈ ప్రకృతి అంతా తానే అని, తన మాయ అని తెలుసుకున్నవాడు, తన పాదాల్ని పట్టుకున్నవాడు ఈ మాయని దాటతాడు అంటారు. అందువల్ల మన జీయర్ స్వామి వారు పరిపూర్ణంగా భగవంతుడిని విశ్వసించారు గనక నిన్నటి రోజు వరకు రెడ్ అలర్ట్ పెట్టినా ఆ రెడ్ అలర్ట్ ఎడిపోయిందో తెలియదు. బదరీలో మంచు చక్కగా ఉన్నప్పటికీ కూడా పెద్ద తుఫాన్ రావాల్సింది, ఎండ బాగా వచ్చింది. చక్కగా అందరూ ప్రశాంతంగా భగవంతుని సేవించుకున్నారు. కోటి అష్టాక్షరి మహాయజ్ఞ పూర్ణాహుతిని సేవించుకొని అక్కడి నుంచి ఆ ఫలాలు మూటగట్టుకుని లోకమంతా వెదజల్లుతూ మళ్ళీ మన గమ్యానికి చేరుతూ రేపు పద్దెనిమిదో తారీఖు చాతుర్మాస్య దీక్షకి మళ్ళీ మనం భాగ్యనగరం చేరబోతున్నాం. అందువల్ల వచ్చిన భక్తులందరూ చాలా ఇబ్బందులు పడ్డారు అని అనుకుంటున్నాం. రాలేని భక్తులు అమ్మాయి మనం వెళ్ళలేకపోయాను రా, అదృష్టం రా అనుకోకండి. వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడ్డా చాలా ఎంజాయ్ చేశారు. రాలేకపోయినా మీరు కూడా ఎంజాయ్ చేయండి, మీరు కూడా ఆనందపడండి. అయ్యో మనం వెళ్ళలేకపోయామే వెళ్ళలేకపోయామనే భావన ఉంటే అదే మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. బోల్ బద్రీ విశాల భగవానికి ఆ బద్రీనారాయణ యొక్క పరిపూర్ణమైన మంగళాశాసనాలు, మన ఆచార్య స్వామి వారి యొక్క అనుగ్రహం సదా ఉండుగా కానీ మంగళాశాసనం చేస్తూ ఈ చాతుర్మాస్యంలో నవరాత్రాలలో ఒక సుందరకాండ యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది, శ్రీయాగం జరుగుతుంది.
జై.
చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని అక్కడ తొమ్మిది రోజుల పాటు చేయబోతున్నాం. అందరం మళ్ళీ అక్కడ కలుద్దాం. అటు అమ్మ వైభవం, అటు గురు వైభవం. గురువు అంటే హనుమంతుడే. ఈ రెండు తెలుసుకుంటూ చక్కగా ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.